హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHAN ASEEL FARM. So friends, ఈరోజు మనం ఏకే అలీ ఏకే aseel farm అన్న ఫామ్కి వచ్చినాం. ఇది మనకు అడ్రస్ ఎక్కడ ఉంది, ఈరోజు ఎన్ని పుంజులు ఉన్నాయనేది బ్రదర్ మనకు చెప్తారు. మీరు చూసేది వచ్చేసి ALIKHAN ASEEL FARM. దీంట్లో ఇంకా కంటిన్యూగా వీడియోస్ అనేటివి వస్తూ ఉంటాయి, కోళ్ళ videos, market videos. A K Aseel అన్న ఫామ్కి వచ్చున్నాం. ఇక్కడ ఈరోజు ఎన్ని పుంజులు ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. So good morning brother.
Good morning అన్న.
సో మన అడ్రస్, మన ఫామ్ పేరు ఒకసారి చెప్తారు బ్రదర్?
ఇది వచ్చి మన నెల్లూరు జిల్లా, నెల్లూరు రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ నుంచి కానీ ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఇటు గూడూరు రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ నుంచి కూడా ముప్పై కిలోమీటర్లు సెంటర్లో అనేది ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అనేది అడ్రస్ మాది.
సో ఈరోజు మన దగ్గర ఎన్ని పుంజులు ఉన్నాయి బ్రదర్?
పన్నెండు పుంజులు అనేది ఉన్నాయి. ఇప్పుడు సంక్రాంతి రెడీగా మనకి.
సో సంక్రాంతికి రెడీగా ఉండేట్టు ఒక పన్నెండు ఉన్నాయి. సో ధరలు ఎలా ఉన్నాయి బ్రదర్?
ధరలు వచ్చేసి మన దగ్గర మూడున్నర వెయ్యి కాడి నుంచి ఒక ఎనిమిది తొమ్మిది వేల దాకా అనేది ఉంది.
సో ఎనిమిది తొమ్మిది వేలు ఒక రెండే ఉన్నాయి. సో మీడియం ధరలే ఉన్నాయండి, రెడీ టు సంక్రాంతి అన్నమాట అండి.
మిగతా అంతా యావరేజ్ రేట్లే ఉన్నాయి.
సో ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే, ఇంతకుముందు ఆయన చెప్పినట్టుగా వైజాగ్ హైదరాబాద్కు ఉండింది. సో రీసెంట్గా బ్రదర్ మనకు చెప్పింది ఏంటంటే అనంతపుర అనంతపూర్, కడప, కర్నూలు, మంత్రాలయం మంత్రాలయం వైపు వెళ్ళే బస్సుల్ని మాట్లాడి పెట్టున్నారు. సో ఈ అనంతపురం వెళ్ళే బస్సు వచ్చేసి శుక్రవారము మంగళవారం మంగళవారం శుక్రవారం మంగళవారం రెండు రోజులు మాత్రమే తీసుకుంటానన్నాడు అనంతపురం గుంతకల్లుకు వెళ్ళేది. సో బళ్ళారికి కూడా ఉంది, అలాగే బెంగళూరుకు ఉంది. ఈ మంత్రాలయం మంత్రాలయం దాకా ఈ మధ్యలో వచ్చే ఊర్లకు ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇంకా ఒక్కొక్కటిగా అడిగి తెలుసుకుందాం. సో బ్రదర్, ఇప్పుడు కనిపించే ఈ సేతువా గురించి చెప్పండి బ్రదర్.
ఇది వచ్చేసి సేతువాలో పెట్టమారు పుంజండి. ఇది ఒక ఐదు కేజీల దాకా బరువు ఉంది, ఇరవై నాలుగు పైన హైట్ ఉంది, మంచి స్పీడ్ పుంజు ఇది. దీని ధర వచ్చేసి ఇప్పుడు ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నాం. ఇది చెప్పే రేటు ఫిక్స్డ్ ఏం కాదండి, మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు. మేము చెప్పే రేటు వచ్చి ప్రస్తుతానికి ఎనిమిది వేలు అనేది చెప్తున్నాం. దీన్ని మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి మా ఫోటోలు పెట్టండి, దాన్ని బట్టి మనం రేట్ బార్గెనింగ్ చేసే అవకాశం ఉంటుంది.
సో ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్, ఆట్ హజార్ కా దామ్ హై భాయ్ ఇస్కా, బార్గెనింగ్ కర్నే కా ఛాన్సెస్ హై.
అవునా,
ఏజ్ వచ్చేసి ఒక పద్దెనిమిది నెలలు పదిహేడు నెలలు ఉంటుంది. సో పద్దెనిమిది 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 పదిహేడు నెలలు ఉంది. పుంజు మాత్రం చాలా యాక్టివ్గా ఉంది, చాలా అంటే చాలా స్పీడ్గా ఉందన్నమాట ఇది. అలాగే నిలబడటం లేదు చేతుల్లో, అంత స్పీడ్ ఉంది పుంజు వచ్చేటప్పటికి. సో ఒక్కొక్కటిగా ఉండే పుంజులన్నీ చూసుకుని వద్దాం, వాటి ధరలు చెప్తా ఉన్నామండి. సో ఇది కూడా మంచి ఎత్తులో ఉందండి, మంచి ఎత్తు ఉంది, వెయిట్ కూడా చాలా బాగానే కనిపిస్తుంది, ఏజ్ కూడా కొద్దిగా తక్కువగానే ఉంది ఇది. సో పొడుగు తోక దీని గురించి అడిగి తెలుసుకుందాం, మొద్దు జుట్టు ఉంది. సో దీని డీటెయిల్స్ బ్రదర్.
ఇది వచ్చేసి మనకి కోడి డేకాలోకి వస్తుంది. దీని ఎత్తు వచ్చేసి ఇరవై నాలుగు ఉంది, నాలుగేళ్ళ దాకా బరువు ఉంది, ఒక పన్నెండు పదమూడు నెలల వయసు అనేది ఉంది. మంచి స్పీడ్ పుంజండి ఇది డేగా.
పన్నెండు పదమూడు నెలల వయసు ఉంది. సో ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు కదా బ్రదర్?
ట్రాన్స్పోర్ట్ అనేది ఇటు శ్రీకాకుళం దాకా, ఇటు వచ్చేసి బెంగళూరు, అటు మంత్రాలయం దాకా, ఈ మధ్యలో ఊర్లు ఏదైనా కూడా మనం రోడ్డు మీద పంపించేస్తాం, తీసుకోవచ్చు ట్రాన్స్పోర్ట్ అనేది.
సో దీని ఆస్కింగ్ ప్రైస్ ఏముంది?
దీని ధర వచ్చేసి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నామండి.
బేరం వచ్చేటప్పటికి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఉంది ఇది. సో బేరం చేసుకునే అవకాశం ఉంది.
అవకాశం ఉంది, చేసుకోవచ్చు.
సో పుంజ అయితే చాలా బాగుందండి, మంచి వెయిట్లో ఉంది, పొడుగు తోక, చాలా స్పీడ్గా ఉంది ఇది. ఏజ్ కూడా ఒక పదమూడు పన్నెండు నెలలే ఉంటుంది, నాలుగు కేజీల దాకా అనేది బరువు ఉంది ఇది. బ్రదర్ ఈ అబ్రాస్ గురించి డీటెయిల్స్ చెప్పండి బ్రదర్.
ఇదేంటి అబ్రాస్ వచ్చి, ఇది పుంజు వచ్చి అబ్రాస్ అండి. ఇది మంచి స్పీడ్ ఉన్న పుంజు. ఇది వచ్చేసి మనకి పరిగెత్తుకుంటా వచ్చి వేస్తుంది. ఇది మనం చెప్పకూడదు ఇవన్నీ, మీరు దగ్గరకు వచ్చి చూసుకుంటే బాగుంటుంది, లేదా దీని గురించి వేరే వీడియోలు అన్నీ వస్తాయి. మంచి స్పీడ్ పుంజులు అండి అన్ని మా దగ్గర ఉండేటి అన్ని. ఇవి ఏంటంటే ఈ రంగులు బరువులు ఇలా చూసి కాదండి, మా పుంజు మేము ధర ఎలా ఫిక్స్ చేస్తామంటే ఎగిరేదాన్ని బట్టి, దాని స్పీడ్ని బట్టి మనం రేట్లు అనేది ఫిక్స్ చేస్తాం. దాని దాని ప్రకారంగా మనకి ఈ పుంజు వచ్చేసి మంచి స్పీడ్ పుంజు. దీని ఎత్తు వచ్చేసరికి ఒక ఇరవై రెండు ఇరవై మూడు దాకా అనేది ఉంటుంది. ఒక సంవత్సరం వయసు ఉంది, అబ్రాస్లోకి వస్తుందండి. ఇది మంచి స్పీడ్ ఉన్న పుంజు, ఒక మూడున్నర కేజీ దాకా బరువు ఉంటుంది.
ఎంత చెప్పినారు బ్రదర్?
దీని ధర వచ్చేసి ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నామండి. బేరమ్మ తీసుకోవచ్చు.
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్, బేరం చేసే అవకాశం అయితే ఉందండి. ఇది ఇరవై మూడు ఎత్తు, ఒక మూడున్నర కేజీ మూడు కేజీల దాకా బరువు ఉంటుంది. ఇరవై మూడు ఎత్తు అనేది ఉంది, ఒక సంవత్సరం లోపల వయసు. ఆరు వేల ఐదు వందలు అనేది బేరం ఉంది. మంచి స్పీడ్, దీన్ని చూశాను నేను, పరిగెత్తుకొని వచ్చి ఎగురుతుందన్నమాట ఇది. ఆ లెక్క ప్రకారం వీళ్ళ ధరలు ఇంతకుముందు కూడా చెప్పారు, మా ధరలు రంగులు ఎత్తుల్ని బట్టి కాదు స్పీడ్ని బట్టి ఉంటాయనేసి. So six thousand five hundred అనేది అబ్రాస్ అండి ఇది వచ్చేసి. సో ఇది పండు డేగాకు వస్తుంది బ్రదర్, చాలా ఎత్తు చాలా హైట్ కనిపిస్తుంది, లైట్ వెయిట్లో ఉంది.
ఆ రంగు వచ్చి పండు డేగలకు వస్తుంది. ఇది
దీని డీటెయిల్స్ బ్రదర్
ఇది మనకి రంగు వచ్చేసరికి పండు డేగలకు వస్తుందండి. మంచి మంచి హైట్ ఉన్న పుంజు, ఇరవై నాలుగు పైన ఎత్తు అనేది ఉంది. దీనికి ఎత్తు ఎత్తుకు తగ్గ బరువు కాకుండా కొంచెం లైట్ వెయిట్ లోనే ఉంది, తక్కువ బరువులో మంచి స్పీడ్ పుంజు. ఈ పుంజు స్పెషాలిటీ ఏంటంటే ఎదురు ఎదురుగా వచ్చి ఎగిరే పుంజుకి తప్పించుకొని ఎగిరే పుంజు అండి. మంచి స్పీడ్ పుంజుది. మన ఉన్న దాంట్లో కల్లా టాప్ క్వాలిటీలో ఉన్న పుంజు, మంచి స్పీడ్ అనేది పుంజు. రంగు డేగలకు వచ్చేసి నాలుగు కేజీల దాకా బరువు ఉంది, ఇరవై నాలుగు హైట్ అనేది ఉంది, ఒక పన్నెండు పదమూడు నెలల వయసు అనేది ఉంటుంది.
ఎంత చెప్పినారు బ్రదర్ ఇది?
దీని ధర వచ్చేసి ఏడు వేలుగా చెప్తున్నామండి.
ఏడు వేలు అనేది బేరం ఉందండి. ఒక్కసారి నా చేయి చూడొచ్చు మీరు. సో ఇది చిన్న చిత్కాగా లేదు, ఇది పుంజు వచ్చేసి అసలు మనిషిని దగ్గర రానివ్వటం లేదు, ఆ సైజులో ఉందన్నమాట పుంజు. ఇరవై నాలుగు ఎత్తు అనేది ఉంది. అస్సలు దీనికి పిచ్చి పట్టినట్టుగా ఉందన్నమాట ఈ పుంజు పట్టుకునేటప్పుడు వదిలేటప్పుడు ఏంటంటే అంత లావునుగా ఎగురుతూ ఉంది ఇది. సో చాలా బాగుంది పుంజు వచ్చేసి, ఇరవై నాలుగు ఎత్తు ఉంది, చాలా బాగుంది. ఏడు వేలు అనేది ఆస్కింగ్ ప్రైస్ ఇది, సెవెన్ థౌజండ్ ప్రైస్ అండి దీనికి వచ్చేటప్పటికి.
అవునండి,
సో ఇది వచ్చేసి సేతువానా లేదంటే ఇది ఏమంటారు దీనికి, పాల అబ్రాస్ అంటారా ఇది?
సేతువాలకే వస్తుంది అన్న ఇది.
ఇది కూడా ఏంటంటే తక్కువ బరువు, లైట్ వెయిట్ లో ఉంది, మంచి స్పీడ్ ఉన్న పుంజు. ఇది కూడా మనకు వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు ఎత్తు అనేది ఉంటుంది. ఒక మూడున్నర కేజీ దాకా బరువు ఉంటుంది. ఒక పదమూడు పన్నెండు నెలల వయసు అంతే ఉంటాయి.
పదమూడు పన్నెండు ఓకే.
మన దగ్గర ఉన్న అన్ని పుంజులు కూడా మనకి పదమూడు ఒకటిన్నర సంవత్సరం సంవత్సరం లోపు అనేది మంచి స్పీడ్ పుంజులే ఉంటాయండి మన దగ్గర, దానికంటే ఇది లేకుండా.
సో
దీని ధర వచ్చేసరికి మేము ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నామండి.
బేరం ఉంది.
బేరం ఉంది.
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి లైట్ వెయిట్లో చాలా చురుగ్గా చాలా స్పీడ్గా ఉంది ఇది. సో ఒక పన్నెండు నెలలే ఉంటుంది, పదమూడు నెలలు కూడా కష్టమే, పన్నెండు నెలలు వయసు ఉంటుంది. ఆరు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు బస్సు ట్రైన్కి పంపిస్తారు. ఆ ట్రాన్స్పోర్ట్ గురించి ఇంకొక అడుగుదాం మనం, ఇంకో పుంజు చూపించిన తర్వాత అడుగుదాం. సో ఈ పుంజు కూడా మంచి టైట్ బాడీ అనమాట. ఇది వచ్చేసి డబుల్ బాడీ కిందకు వస్తే టైట్ బాడీ, పుంజు చాలా బాగుంది. సో ఇది ఏ రంగులోకి వస్తారు బ్రదర్?
ఇది వచ్చేసి మనకి ఎర్రనెమలి అండి. ఇది ఎర్రనెమలి రంగులోకి వస్తుంది. ఒక ఇరవై మూడు ఎత్తు అనేది ఉంది. నాలుగు నాలుగున్నర కేజీలు బరువు అనేది. మంచి దిట్టమైన పుంజు అండి ఇది, మంచి బరువు పుంజు, బాగా మంచి స్పీడ్గా ఉంటుంది. ఇది కూడా ఒక పన్నెండు నెలల వయసు అనేది ఉంటుంది. ధర వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నాం. రేట్ అనేది ఫిక్స్డ్ కాదండి, చెప్పిన రేటే తీసుకోవాలని ఏం లేదు. మేము చెప్తున్న రేటు ఐదు వేల ఐదు వందలు. మీరు మాట్లాడి చేసి ఒక రూపాయి అటు ఇటుగా చేసి తీసుకోవచ్చు.
సో ఎవరైనా ఈ పుంజు ఇప్పుడు నచ్చింది వాళ్ళకి, ఈ పుంజు మీకు స్క్రీన్ షాట్ తీసి పంపించారు. దీని ప్రాసెస్ ఏందన్నా?
ఇది మీరు ఓకే అనుకొని నచ్చితే మీరు తీసుకోవాలనుకుంటే ఒక వెయ్యి రూపాయలు నాకు అడ్వాన్స్ అనేది వేసి బుక్ చేసుకుంటే ఆ పుంజుని ఎవరికి చూపించకుండా మీకు ట్రాన్స్పోర్ట్ని బట్టి ఏ రోజు వస్తుందో ఆ రోజు దానికి పంపించేస్తాము.
సో మీకు బండి సాయంత్రానికి ఉంటే సాయంత్రానికి పంపించేస్తారు, లేదు మీరు ఒక రెండు రోజులు ఉంచండి అంటే రెండు రోజులు ఉంచుతారు.
ఉంచి పెడతాము. ఇప్పుడు మనకి ఏంటంటే రోజు మార్చి రోజు లేదా రెండు రోజులు ఒకసారి ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది ఇక్కడికి నుంచి, నెల్లూరు నుంచి. అది బస్సు అవైలబుల్ ఉంటే బస్సు, లేదా ట్రైన్ ఉంటే రైలు ప్రకారంగా ఏది ఉంటే దాని ప్రకారం మనం ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాము. ఆ పంపించేటప్పుడు ఆ డే ఆ రోజు ఆ పుంజుని దానికి వేసి పంపించేస్తాం.
సో బ్రదర్, ఇప్పుడు సింపుల్గా నాకు ఈ పుంజు నచ్చింది. ఈ పుంజు నచ్చినప్పుడు దీని ప్రాసెస్ ఏంది? నేను మొత్తం అమౌంట్ పే చేయాలా లేదంటే సింగిల్ అమౌంట్ పే చేయాలి బ్రదర్?
అవసరం లేదండి. ముందు మీరు పుంజుని చూసిన తర్వాత ఓకే అనుకుంటే ప్రస్తుతానికి వచ్చి ఒక వెయ్యి రూపాయలు వేసి బుక్ చేసుకోవాలి. తర్వాత మనం ఎవరికి పుంజు ఉందని చెప్పము, అయిపోయిందని చెప్తాము. మనకి రోజు బస్సులు ఉంటాయండి. ట్రైన్ అవైలబుల్, ట్రైన్ అయినా బస్సు అయినా ఏదో ఒకటి అరేంజ్ చేసి రోజు రోజు మేము డెలివరీ చేసేస్తాము. డెలివరీ అయ్యేటప్పుడు మాత్రం ఫుల్ పేమెంట్ చేసేయాలి.
పార్సల్ ప్యాకింగ్ చేసేటప్పుడు.
పార్సల్ ప్యాకింగ్ అయినాక మేము చూపిస్తాం పార్సల్ అయిందని. ఆ అప్పుడు మాకు ఫుల్ పేమెంట్ చేసేసిన తర్వాత మేము పుంజు అనేది బస్సు వేసేస్తాము.
సో ఇది ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఎలా అండి? బస్సుకు ట్రైన్కి రెండు వైపులు ఉందా?
ఆ మనకి ట్రైన్ అవకాశం ఉన్న దానికి ట్రైన్ పంపిస్తాం, బస్సు అవకాశం ఉన్న దానికి బస్సు పంపిస్తాము. ఇప్పుడు మనకి నెల్లూరు నుంచి ఇటు శ్రీకాకుళం, ఈ శ్రీకాకుళం హైవే మీద పోయే ఎన్ని ఊర్లు అయితే ఉన్నాయో అన్ని ఊర్లకి మనం ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాము. ఇటు నెల్లూరు టు బెంగళూరు, బెంగళూరు పోయేటప్పుడు రూట్లో ఉండే అన్ని ఊర్లకి హైవే మీదే అండి, సీట్లు లోపలికి రాదు, హైవే మీద తీసుకోవచ్చు. ఇటు మంత్రాలయము, అనంతపురము ఇటు సైడ్ పోయే బండ్లకి ఇటు అనేది సపరేట్ గా ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది. రోజు ఇస్తాం, డైలీ పంపించమన్నా పంపించేస్తాము. ఒకవేళ మీరు మేము ఇప్పుడు అవైలబుల్ లేదు, ఒకటి రెండు రోజులు టైం పడుతుంది మీ దగ్గర ఉంచుకోమన్నా మేము ఉంచుకొని మీకు ఆ రోజు పుంజుని డెలివరీ అనేది ఇస్తాం. ఖచ్చితంగా వెయ్యి రూపాయలు టోకెన్ అనేది వేసుకొని పెట్టుకోవాలి.
ఓకే బ్రదర్, మిగతా పుంజులన్నీ చూసుకుని వద్దాం. ఇంకా చాలా పుంజులు ఉన్నాయండి, మొత్తం ఒక్కొక్కటిగా తీద్దాం ఇది. సో ఈ పుంజు చూడొచ్చండి, ఇది మంచి హైట్లో కనిపిస్తుంది, లైట్ వెయిట్, ఒక నెమిలి మాదిరిగా ఉంది. ఇది పొడుగు తోక, లైట్ వెయిట్లో ఉంది, చాలా అందంగా ఉంది. సో ఇటు నుంచి చూడండి మీరు, అది సరిగ్గా నిలబడలేదు ఇప్పటికి కూడా, నిలబడితే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట ఆ హైట్ని ఆ తోకని బట్టి. సో బ్రదర్ దీని డీటెయిల్స్ అండి బ్రదర్, ఇది ఏ రంగులోకి వస్తుంది? ఇది
ఇది మనకి అబ్రాస్ మైలాలోకి వస్తుందండి. ఇది వచ్చేసి ఇరవై నాలుగు పైన ఎత్తు అనేది ఉంది, లైట్ వెయిట్, మంచి ఎత్తు పుంజు, దానికి తగ్గ పొడుగు తోక, మంచి రంగు అండి. ఇది అబ్రాస్ లోకి వస్తుంది, మైలలో కూడా వస్తుంది.
కనిపించవు అసలు ఇలాంటివి, చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాయి.
ఆ అవునండి, ఇప్పుడు మంచి రంగు కూడా మంచిగా ఉంది. ఇది మనకి బ్రీడింగ్ పర్పస్ కోసం ఇళ్లలో పెట్టుకోవడానికైనా బాగుంటది, లేదంటే మంచిగా ఎగిరే పుంజు కూడా మంచి స్పీడ్ అనేది పుంజు. ఇది ఇరవై నాలుగు ఎత్తు, ఒక మూడు మూడున్నర బరువు అనేది ఉందండి, లైట్ వెయిట్ లో ఉంది. ఒక పన్నెండు నెలల వయసు అనేది ఉంది. మంచి స్పీడ్ పుంజు అండి. మనకి బ్రీడింగ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, మంచిగా ఎగిరే పుంజు, దానికైనా పనికి వస్తుందండి ఇది.
ఇది ఎలా చెప్పినారు బ్రదర్?
దీని రేట్ వచ్చేసరికి మేము ఐదు వేల ఐదు వందలు చెప్తున్నామండి ధర.
ఐదు వేల ఐదు వందలు అనేది ఆస్కింగ్ ప్రైస్, బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. సో పుంజు ఈ రంగులు కనిపించడం చాలా తక్కువ, అలాగే దీనికి ఎత్తు చాలా విచిత్రంగా ఉంది, అది ఎత్తు ఉంది, దానికి తగ్గట్టుగా తోక కూడా పొడుగ్గా ఉంది. ఐదు వేల ఐదు వందలు అండి ఇది, బేరం చేసే అవకాశం ఉంది. సో ఈ కక్కిరాను నేను కూడా చూశానండి, ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత కక్కిరాను చూశాను నేను. ఇక్కడ ఎన్ని పుంజులు ఉన్నాయో అన్ని పుంజుల మీదకి వెళ్తా ఉంది, చాలా స్పీడ్ కూడా ఉంది ఇది. ఒకసారి అన్నగారి విషయ మాటల్లోనే తెలుసుకుందాం. సో బ్రదర్ ఇది కక్కిర, దీని డీటెయిల్స్ చెప్పండి బ్రదర్.
ఇది రంగు వచ్చేసి మనకి కక్కిరలో వస్తుందండి. ఇది ఇది మంచి స్పీడ్ పుంజండి. ఇది ఇది ఎలాగంటే మనం చెప్పకూడదు, మీరు డైరెక్ట్గా వస్తే దీన్ని చూడొచ్చు, రాలేని పక్షాన మీరు ఫోన్ చేస్తే మేము సపరేట్ అనేది చూపిస్తాం దీని గురించి.
ఓకే,
మంచి హైలైట్ హైలైట్ పుంజు అండి ఇది, మంచి స్పీడ్ పుంజు. ఇది ఎత్తు వచ్చేసరికి మనకు ఇరవై నాలుగు దాకా ఉంది, ఒక మూడున్నర నాలుగు కేజీల దాకా బరువు అనేది ఉంది, ఒక పదమూడు నెలల వయసు అనేది ఉంది. లేత పుంజు, మంచి స్పీడ్ పుంజు అండి కక్కిరా ఇది. దీని ధర వచ్చేసరికి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నామండి.
ఆరు వేల ఐదు వందలు అనేది ఆస్కింగ్ ప్రైస్ బేరం. సో చాలా బాగుందండి పుంజు వచ్చేసి, నేను ఇక్కడికి వచ్చి చూశాను పొద్దున. సో దాన్ని స్పెషల్గా చూపించారు, దీన్ని ఒకటి, అబ్రాస్ని ఒకటి, ఆ సేతు ఒకటి, కొన్ని పుంజులు స్పెషల్గా చూపించారనమాట. సో ఇరవై నాలుగు ఎత్తు ఉంది ఇది, ఒక మూడున్నర కేజీల దాకా బరువు ఉంటుంది. చాలా అంటే చాలా స్పీడ్గా ఉంది. వీటికి సంబంధించిన కొన్ని వీడియోస్ మన అలీఖాన్ కేఆర్కే అనేసి ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో వస్తూ ఉంటాయి, దాంట్లో చెక్ చేయండి మీరు, ఏం స్పీడ్ ఏందనేది ఐడియా వస్తుంది. అలాగే ఏకే ఆసిల్ అనేసి ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో ఎవరైతే కొన్నారో వాళ్లకు ఎలా పంపిస్తున్నారు, ఏం చేశారు, ఆ రకంగా డీటెయిల్స్ వస్తూ ఉంటాయి. దాన్ని కూడా ఒకసారి ఫాలో చేయండి ఇన్స్టాగ్రామ్లో వచ్చేటప్పటికి.
సో ఇది వచ్చేసి ఎర్రనెమిలి కిందకు వస్తుంది ఇది.
ఇది రంగు వచ్చి ఎర్రనెమిలి కిందకు వస్తుంది.
సారీ, కాకి నెమిలి. సో ఈ పుంజు గురించి డీటెయిల్స్ చెప్పండి బ్రదర్.
ఇది వచ్చేసి మనకి కాకి నెమల్లోకి వస్తుందండి రంగు. ఇది ఇది హైట్ అంత లేదు కానీ ఇది పుంజు స్పీడ్ అండి. మేము చెప్తున్నాం కదా, మేము పుంజుల్ని ఎత్తుల్ని బట్టి, బరువుల్ని బట్టి, రంగుల్ని బట్టి అనేది తేము. పుంజు స్పీడ్ని బట్టి తెస్తాము. ఈ పుంజు అనేది మనకి బయట ఫామ్ నుంచి నేను తెప్పించింది. నేను ఆ స్పీడ్ని బట్టి తెప్పించుకున్నాను. ఇది పొట్టిగా ఉంటది, మనకి సామెత ఉంటుందా, పొట్టోడైనా గట్టోడని, అలాంటిదండి ఇది. వదిలామంటే ఇంకా ఎగురే ఎగురు. ఇది మంచి స్పీడ్ ఉన్న పుంజు. హైట్ ఒక ఇరవై మూడు అనేది ఎత్తు ఉంటుంది.
ఎత్తు ఇరవై మూడు ఉంటుందా?
బరువు మాత్రం ఒక నాలుగు కిలోల దాకా ఉంది. ఒక పన్నెండు నెలల వయసు ఉంటుంది. హైటే కానీ అటు ఇటు మిగతా పుంజు మాత్రం సూపర్గా ఉంది. ఇది మంచి స్పీడ్ పుంజు. నేను నచ్చి దాన్ని చూసి నేను అది పనిగా అక్కడి నుంచి తెప్పించుకున్నాను దీన్ని. మంచి పుంజు. దీని ధర వచ్చేసరికి నేను ఆరు వేలుగా చెప్తున్నాను. బార్గింగ్ చేసుకోవచ్చు, మీరు బేరం అనేది చేయవచ్చు. ఆరు వేలు ధర చెప్తున్నాను.
సో చాలా యాక్టివ్గా ఉంది, మంచి స్పీడ్లో ఉంది ఈ పుంజు కూడా. నెమిలిలోకి వస్తుంది. ఒక ఇరవై మూడు నాలుగు లోపల ఉంటుంది, మూడు మూడున్నర కేజీల బరువు ఉంటుంది. చాలా స్పీడ్ ఉంది. ఆరు వేల ఐదు వందల ఆరు వేల ఆరు వేలు అనేది ఆస్కింగ్ ప్రైస్ ఉంది ఇది వచ్చేటప్పటికి.
ఆరు వేలు ఆరు వేలు
సో బ్రదర్ ఇది చూస్తే మంచి హైట్లో ఉంది, వెయిట్ కూడా కనిపిస్తుంది, ఆ హైట్కి తగ్గ వెయిట్ ఉంది ఇది. సో దీని గురించి డీటెయిల్స్ బ్రదర్, ఇది ఏ రంగులోకి వస్తుంది, దీని డీటెయిల్స్ బ్రదర్?
ఇది డేగలోకి వస్తుందండి. సేలం పుంజు, మంచి పుంజు. చూస్తున్నారు కదా మీరు తోక సోకులు అంటే ఎంత పొడుగు ఉన్నాయో. మంచిగా మన ఇళ్లలో పెట్టుకున్న బ్రీడింగ్ కి షోగా కూడా ఉంటది. మంచి స్పీడ్ పుంజు. మీరు చూడొచ్చు దాని ముఖం అనేది ఎలాగైపోయి ఉందో. మంచి ఎగరే పుంజు. మీరు బ్రీడింగ్ పుంజు అంటున్నారని ఇది ఏమైనా ఎగరడానికి పనికి రాదేమో, బ్రీడింగ్ అంటే బ్రీడింగ్ అనుకుంటున్నారేమో. మేము రెండు విధాలుగా చెప్తాం అనమాట. దేనికి యూజ్ అవుతుందో అది, దేనికి యూజ్ కాదా అనేది విడిగా చెప్పేస్తాం. ఇది మన ఇళ్లలో షోగా పెట్టుకోవడానికి చేయడానికి కూడా సోకలతో పాటు నెమ్మిల్లాగా ఉంటాయి కాబట్టి మన బ్రీడింగ్ కి పెట్టుకోవడం చెప్తాం. దాంతో పాటు మన ఎగరే పుంజు మంచి స్పీడ్ పుంజు. దాని ముఖం మీరు చూడొచ్చు మీరు ఎలాగుందో. మంచి హైట్ ఉంది ఇది. ఒక ఇరవై నాలుగు హైట్ అనేది ఉంది. నాలుగు నాలుగున్నర కేజీ బరువు అనేది ఉంది. ఇది పట్టా పుంజు అండి. ఇది పది పదకొండు నెలల వయసే ఉంటది. మంచి లేత పుంజు, పట్టా పుంజు. ఇది మనకు వచ్చేసి ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నామండి ధర.
So six thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్. సో మీరు చూడొచ్చండి, ఇది పది నెలలకి పదకొండు నెలలకి నాలుగు కేజీల బరువు, ఇరవై నాలుగు ఎత్తు వచ్చిందంటే దానికి సంబంధించి బ్రీడింగ్కి మనం పిల్లలు పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేసి ఒకసారి ఆలోచించుకోవచ్చు. అంటే ఇళ్లల్లో పెట్టుకునే వాళ్ళకి స్పీడ్ విషయానికి వచ్చేటప్పటికి దాని ముఖం చూడొచ్చు, అన్ని ఫుల్ బ్లాక్ అయిపోయింది అనమాట అవతల పుంజులతోటి చేసే చేసే అది. So six thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ ఇది. దీనికి సంబంధించిన వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి, చెక్ చేయవచ్చు మీరు. సో ఇది రంగు ఏంది బ్రదర్, ఇది డిఫరెంట్గా ఉంది. ఇది నెమిలికి వస్తుందా లేదా అబ్రాస్కి వస్తుందా, ఏంది ఇది అసలుకి?
ఇది బూడిద మైల అండి రంగు. ఇది సామాన్యంగా మనకి కనబడవు, బూడిద మైల.
మైలా.
ఇది రేర్ రంగులు అనమాట, అంత ఇదిగా ఎక్కువ కనబడవు. బూడిద మైల మంచి రంగు ఉంది. ఇరవై మూడు ఎత్తు అనేది ఉంది. ఒక మూడు కేజీల దాకా బరువు ఉంది. ఒక సంవత్సరం వయసే అండి దీనికి.
సో చలికి సరిగ్గా నిలబడలేదు ఇది ఇంకా కూడా.
ఆ మంచి స్పీడ్ ఉన్న పుంజులు, మన తోక అంతా మంచిగా ఉంది. దీని ధర వచ్చేసరికి ఐదు వేల రూపాయలుగా చెప్తున్నా అండి. ఇది
సో ఫైవ్ థౌజండ్ అనేది బేరం ఉంది.
ఉంది.
సో బేరం చేసే అవకాశం ఉందండి. ఇరవై మూడు ఎత్తు అనేది ఉంటుంది ఇది. సో ఇప్పటికి కూడా సరిగ్గా నిలబడలేదు. ఇది ఇరవై మూడు ఎత్తుంది, లైట్ వెయిట్లో మూడు కేజీల దాకా బరువు ఉంటుంది, సంవత్సరమే వయసు ఉంది. సో రంగు చాలా రేర్గా చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాయి ఇవి. ఐదు వేలు అనేది బేరం చెప్పినారండి ఇది. సో తీసేయండి బ్రదర్. సో సేతువాలు ఇప్పటికి ఇది మూడున్నట్టు ఉన్నాయి కదా బ్రదర్?
అవునన్నా, ఇది రంగు వచ్చి సేతువలకు వస్తుంది. దీని డీటెయిల్స్ చెప్పే ముందు ఏంటంటే ఫస్ట్ మనం వీడియోలో తీసింది పెట్టమారు సేతువ, అది మంచి హెవీ సైజ్ పుంజు.
పెట్టమారు
రెండోది తీసింది మనం మీరు గుర్తుపెట్టుకోవచ్చు, ఆ సేతువకి మన గొంతు దగ్గర కొంచెం పసుపుగా ఈకల్లో నలుపుగా ఉంటది, అది రెండోది తీసింది. ఇది మూడో సేతువ అండి. ఇప్పుడు మూడు సేతువలు అనేది ఉన్నాయి మన దగ్గర. ఇది కూడా మనకి ఇరవై మూడు ఇరవై నాలుగు ఎత్తు అనేది ఉంది, ఒక మూడు కేజీల బరువు ఉంది. ఆ ఒక సంవత్సరం ఒక నెల ఎక్కువ అటు ఇటుగా అనేది వయసు ఉంటుంది. మంచి స్పీడ్ పుంజు. సేతువాలు ఉన్న మూడు కూడా మంచి స్పీడ్ అండి, గాల్లో ఎగురుతుంటాయి, మీరు చూడొచ్చు. మంచి స్పీడ్ ఉన్న పుంజు. దీని ధర వచ్చేసరికి మేము ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నామండి. ఒక్కొక్క దాని ధర ఒక్కొక్క విధంగా ఉంది. పుంజుని బట్టి స్పీడ్ని బట్టి మనం ధర అనేది వేరియేషన్ చూపించున్నాం, మీరు చూడొచ్చు వీడియోలో. దీని ధర మాత్రం ఐదు వేల ఐదు వందలుగా బేరం చెప్తున్నాం.
బేరం చెప్తున్నారు. సో బేరం చేసే అవకాశం ఉంటుందండి. ఇంకా కొన్ని పుంజులు ఉన్నాయి, అవి కూడా చూసుకునేసి వీడియో ఎండ్ చేద్దాం మనం. సో ట్రాన్స్పోర్ట్ అయితే మీకు బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే పంపిస్తారు. మీరు టోకెన్ అమౌంట్ పంపించిన తర్వాత మీకు సాయంత్రానికి బస్సు ఉంటే బస్సు పంపించేస్తారు, లేదా వెయిట్ చేసే పని అయితే వెయిట్ చేపిస్తారనమాట. మీకు మీకు మేము వెయిట్ చేయాలనుకుంటున్నాం అంటే మీకు పెట్టి పుంజు పంపిస్తారు. మీరు అమౌంట్ విషయంలో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు పుంజులు ఫోటోలు పంపించి వాళ్ళు చెప్పిన అమౌంట్ పంపించవచ్చు, దానికి నేను గ్యారంటీ, మనకు తెలిసిన వాళ్ళే, దాంట్లో ఏమి ఇబ్బంది లేదండి. సో ఇది వచ్చేసి కాకినేమిలి బ్రదర్ ఇది.
ఇది రంగు వచ్చి కాకినేమల్లోకి వస్తుంది. మంచి దిట్టమైన పుంజు అండి ఇది, మంచి బరువు ఉంది. వయసు వచ్చేసి ఒక పదిహేను నెలలు పద్నాలుగు నెలలు అనేది ఉంటుంది. మంచి దట్టమైన పుండు కాకి నెమల్లోకి వస్తుంది. ఇది ఎత్తు వచ్చేసరికి ఒక ఇరవై మూడు అనేది ఉంటుంది. ఒక మూడున్నర నుంచి నాలుగు కేజీల దాకా బరువు అనేది ఉంది. ఒక్కొక్క పుంజు ఒక స్పెషాలిటీ అండి. ఈ పుంజు ఏంటంటే పట్టుకొని ఎగిరే పుంజు ఇది.
అవతల పుంజుని పట్టుకొని ఎగురుతుంది అనమాట.
ఆ అవతల నుంచి వచ్చే పుంజుని చూడంగానే ఎగిరేయదు, వస్తున్న పుంజుని పట్టుకొని ఎగిరే పుంజు ఇది. మంచి స్పీడ్ ఉన్న పుంజు.
ఓకే,
దీని ధర వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నామండి. ఇది ధర
నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు.
బేరం చెప్తున్నాం.
సో బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. ఇంకా ఉన్నాయా పుంజులు? అయిపోయినాయి బ్రదర్?
ఇంకొక పుంజు ఉంది,
ఇంకొక పుంజు ఉంది, అది కూడా చూసుకుందాం మనం. సో ఇది వచ్చేసి నేను చెప్పినట్టుగా పట్టుకునేసి ఎగురుతుంది అనమాట. ఇరవై మూడు ఇరవై నాలుగు ఎత్తుంది ఇది, మూడున్నర కేజీలు అట్ట బరువు ఉంటుంది. ఒక పద్ పద్నాలుగు పదిహేను నెలలు అనేది వయసు ఉండొచ్చు. ఎంత బేరం ఇది?
నాలుగు వేల ఐదు వందలు.
నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారండి ఇది. సో ఇది కూడా చాలా ఎత్తు ఉందండి, చాలా ఎత్తు, చాలా బరువు కనిపిస్తుంది ఇది. సో ఇది ఏ రంగులోకి వస్తుంది అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. ఇది ఏ రంగులోకి వస్తుంది బ్రదర్?
ఇది వచ్చేసి మన రంగు ఎర్ర నెమలిలోకి వస్తుందండి. గూబల్ పుంజు ఇది. రంగు ఎర్ర నెమలి, గూబల్ది, మంచి స్పీడ్ పుంజు. గూబల్ పుంజు అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు, అవతల తెలుస్తుంది గూబల్ పుంజు దాని కెపాసిటీ ఏందో. మంచి స్పీడ్ ఉన్న పుంజు. ఎత్తు వచ్చేసి ఇరవై నాలుగు పైనే అండి, ఇరవై నాలుగు తక్కువ అనేది లేదు. బరువు కూడా నాలుగున్నర పై మాటే ఉంది. మంచి స్పీడ్ పుంజు, మంచిగా ఎగురుతుంది. దీని ధర వచ్చేసరికి మేము బేరం మీద ఒక ఆరు వేలుగా చెప్తున్నామండి.
సో ఆ బేరం గురించి చెప్పారు కదా, ఇప్పుడు అది కూడా అడుగుతాను. వయసు ఎంత ఉంటుందన్న ఇది?
వయసు ఎంత అండి, ఒక సంవత్సరం వయసే ఉంటుంది. లేత పుంజులు పట్టాలే మన దగ్గర ఎక్కువ ఉంటాయి. మంచి పుంజు ఇది.
సో ఇప్పుడు ఏదైతే పుంజులు చూపించారో వాటికి బేరం చెప్పినారు మీరు, ఆ బేరం వందల్లో ఉందా వెయ్యిల్లో ఉందండి?
అంటే మీ ఛానల్ సబ్స్క్రైబర్స్, మాకు ఫోన్లు చేసే కస్టమర్లు అందరికీ కోరిక మేరకు ఏంటంటే, ఫస్ట్ తెచ్చిన పుంజులు చాలా హెవీ సైజు, దాన్ని బట్టి రేట్లు కూడా ఎక్కువ ఉండేది. అన్నా మేము కూడా అంత పెట్టి తీసుకోలేము పెద్ద పుంజులు, మాకు కొంచెం చిన్న పుంజులు తేండి, కొంచెం తక్కువ రేట్లు అని చెప్పినారు. వాళ్ళ కోసంగా, మీ సబ్స్క్రైబర్ల కోసంగా, మా కస్టమర్ల కోసంగా అనేది కొత్తగా నిన్నే దిగేయండి పుంజులు అనేది. ఇవి తక్కువ ధరల్లో తక్కువ వెయిట్లో ఉండేటి మంచి సైజ్ పుంజులు తెచ్చున్నాం. దీన్ని ఇంకా మనం తక్కువ ధరల్లో ఇంకా మంచి పుంజులు తీసుకురావడానికి ట్రై చేస్తామండి.
సో అందరికీ ఈక్వల్గా ఉండే ధరల్లో ట్రై చేస్తున్నాం. లాస్ట్ వీక్ పెద్ద పుంజులు పెద్ద ధరలు, ఈరోజు మీడియం సైజ్ పుంజులు మీడియం ధరలు అనమాట. సో బాగానే ఉంది కాన్సెప్ట్. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దామండి. మనకు కొన్ని వీడియోస్ మీరు ఇన్స్టాగ్రామ్లో చెక్ చేయండి, అలీఖాన్ కేఆర్కే అనేసి ఇన్స్టా ఉంటుంది. దీన్ని ఎగరడం కానీ దీని స్పీడ్ అవన్నీ పుంజులు వాటిలో వస్తూ ఉంటాయి. అలాగే ఏకే ఆసిల్ అనేసి ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో ఎలా ప్యాకింగ్ చేస్తున్నాం, ఎలా పంపిస్తున్నాం, బస్సు కాడికి వెళ్ళింది, ఆ ఫోటోలు అవన్నీ కూడా దాంట్లో కనిపిస్తూ ఉంటాయి, మీరు చెక్ చేయవచ్చు. Thank you అండి.